అన్న ఒక్క నిమిషం అన్న, మీకు దండం పెడతా అన్న, కొద్దిగా కవర్ చేయండి అన్న. ఇది ఏంటిది ప్రజాపాలన అన్నదు, ప్రతి ఒక్కరి సమస్య కూడా ప్రభుత్వం వింటా అన్నది. ఫిబ్రవరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఇదే గాంధీ భవన్కి వచ్చినాము, గురుకుల వన్ is two అభ్యర్థులను వచ్చినాము. ఇక గడీల పాలన అన్నారు, దొరల పాలన అన్నారు, గేట్ల తాళాలు వేస్తున్నారు, పోలీసు వాళ్ళతో మమ్మల్ని వెళ్ళగొడుతున్నారు అన్న, అరెస్ట్ చేయిస్తున్నారు. మా యొక్క సమస్యను వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళడం లేదు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దగ్గరికి మా సమస్యను తీసుకెళ్ళడంలో పోలీసులు మమ్మల్ని అనగదొక్కుతున్నారు.
అసలు మేము ఈరోజు విద్యార్థుల గురుకుల అభ్యర్థులా లేకపోతే టెర్రరిస్టులమా అసలు ఏంది అర్థం కావట్లే. ఇలా ఈ విధంగా పోలీసులు తీసుకొని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం అనేది చాలా బాధనీయకరం. మాకు గాంధీ భవన్ దగ్గరికి వచ్చినా కూడా మాకు ఎలాంటి న్యాయం చేయడం, కనీసం మా బాధ వినేవాళ్ళు కూడా లేరు. ఇలాంటి పరిస్థితి ఈరోజు నెలకొనింది. ఈ మేము తొమ్మిది వేల రెండు వందల పది నోటిఫికేషన్కి వన్ is to టూలో మెరిట్ లిస్ట్లో ఉన్న అభ్యర్థులం మేము. మేమేం కోరుకోవట్లేము, మాకు డౌన్ మెరిట్లో ఉద్యోగాల్ని ఫిల్ చేయాలని కోరుకుంటున్నాము. కానీ మా మా స్ప మా ఆవేదనని వినిపించుకునే దానికి రెడీగా లేదు ప్రభుత్వము.
గురుకుల అభ్యర్థులకు వెంటనే, ప్రభుత్వం గురుకుల అభ్యర్థులకు వెంటనే, ప్రభుత్వం గురుకుల అభ్యర్థులకు వెంటనే, లేకుండా వెంటనే ఫిల్ చేయాలి, ఫిల్ చేయాలి.
మీరు
మా సమస్యలు చెప్పుకోవడానికి ఎక్కడికి వెళ్తే అక్కడ తోసేస్తున్నారు. మరి మా సమస్య.
అన్న అన్న తప్పుకో తప్పు.
ఆగండి. అరే రాంగ్ ఎందుకు లాగేస్తున్నారు?
అభ్యర్థుల కోరికలు డౌన్ మెరిట్ లిస్ట్ ని అప్లై చేయాలని మా కోరికను పోలీసు వాళ్ళు మమ్మల్ని వ్యాన్లో ఎక్కించుకొని తీసుకెళ్తారు.